ఎంత కష్టపడతారు, ఎంత ఎంత బాగా పనిచేస్తారని. కానీ ఈరోజు కస్టమర్లో కూడా దాన్ని ఏమంటాం, అసహనం వస్తూ ఉన్నది. మీ సేవా సెంటర్లకు వెళ్తే అక్కడ ఏమైనా యంత్రాలు ఉంటాయా? మనుషులేగా ఉంటారు. మీ సేవా సెంటర్స్లో కూడా ఉండేది మనుషులే కదా, మీరంతా మనుషులే కదా, మనం అంతా మనుషులమే కదా. కానీ వచ్చేవాడు అటు చూడ్డు, నేను పైసలు ఇస్తున్నాను, మీ సేవాలో బిల్లు కడుతున్నాను, మీకు సర్వీస్ ఛార్జ్ ఇస్తున్నాను, కాబట్టి మీ మీద నాకు హక్కు ఉన్నట్టుగా భావిస్తాడు ఒక్కొక్క కస్టమర్. తప్ప రైటా అంటే వాళ్ళ కోణం నుంచి తప్పు కాకపోవచ్చు, కానీ మరి మనం మనుషులమే కదా. మనం తిండి తినేటప్పుడు వేధింపులు ఉంటాయి, చాయ్ తాగడానికి అవకాశం ఉండదు, తల తిప్పడానికి అవకాశం ఉండదు, మళ్ళీ క్యాష్ చూసుకోవాలా, క్యాష్ తేడా రాకుండా చూసుకోవాలా, మళ్ళీ అందరికీ చిల్లర ఇవ్వాలా, చిల్లర తేడు, చిల్లర తేనోడికి కూడా నువ్వు చేంజ్ తీసుకురా అంటే వాడికి ఎంత ఎంత పొడుగున రోషం వస్తుంది. కానీ అన్నీ మనం నవ్వుతా సమాధానం చెప్పాలట. మనం ఏమన్నా ఎయిర్ప్లేన్లో దాన్ని ఏమంటాం, ఫ్లైట్స్లో పనిచేసే ఏమంటారు వాళ్ళని, ఎయిర్ హోస్టెస్ ఏమైనా వాళ్ళు కూడా చాలా బాధలు ఉంటాయి. ఎయిర్ హోస్టెస్ అందంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏం బాధ లేదు అనుకోవద్దు. మీ గురించి కూడా జనం అట్టాని అనుకుంటున్నారు. మీకు 40,000 జీతాలు వస్తున్నాయి, 50,000 జీతాలు వస్తున్నాయి, ముష్టి 12,000 వస్తుందని ఎవరికి అర్థం కాదు. కాకపోతే మన పరిస్థితి కూడా చేసే పని బట్టి మనం కొన్ని కొన్ని మెయింటైన్ చేయాలి కదా, మెయింటైన్ చేస్తాం కాబట్టి వీళ్ళు ఏదో చాలా డాబుగా ఉన్నారు అనుకుంటారు. కాబట్టి ఇవన్నీ ప్రజలకి అందుకే మేమేం చెప్తున్నామంటే రాబోయే రోజుల్లో ప్రజల మద్దతు కూడా కూడగట్టాలి. మన డిమాండ్లు పరిష్కారం అవ్వకపోతే కరపత్రం వేసి మనం అంటామే, గాంధీ మహాత్ముడు మౌనంగా ఉండడం కూడా యుద్ధమేనట. మౌనంగా ఉంటే ఈడేంద్ర కామ్గా ఉన్నాడు చేతకానోడా అనుకోవడానికి లేదు. అహింస ఎట్లా గాంధీ పాటించాడో మనం మౌనంగా ఉన్నా, నువ్వు మౌనంగా ఉండడం అంటే దాని అర్థం ఏంటంటే నీ బాధ వాళ్ళకి ఎదుటి వాళ్ళకి తెలవాలి. అందుకోసం మీ సేవా ఉద్యోగుల బాధలు ఏంటనేది కూడా కరపత్రం వేసి సెంటర్కి వచ్చిన వాళ్ళు ఖాళీగా ఉంటారు, వాళ్ళు చదువుకోమనాల, అప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది బాధ ఏందనేది. 100లో 80 మంది మహిళలు ఉన్నారు మీ సేవా సెంటర్స్లో. వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి, ఎంత దూరంకి వెళ్ళి రావాలా, మళ్ళీ ఎంత దూరం మళ్ళీ ఇళ్ళకి పోవాలా, మళ్ళీ ఇంటి పని ఎంత చేసుకోవాలి, ఈ బాధ అంతా ఎవరికి అర్థమవుతుంది? అందుకని మన బాధను కూడా కరపత్రాల రూపంలో అక్కడ పెడితే ఖాళీగా ఉన్నోడు చదువుకుంటాడు. కనీసం ఏదో F2 సినిమాలో వెంకటేష్ యోగా చేయమన్నట్టు మీ కరపత్రం ఇస్తే అదన్నా మానసికమైన యోగా కింద వస్తుందేమో చూద్దాం. సో ఆ పద్ధతిలో మనం కస్టమర్, నా రిక్వెస్ట్ ఏమిటనంటే కస్టమర్లకి మన బాధ మన కష్టం కూడా అర్థం కావాలంటే నువ్వు చెప్తే ఎవడు వినడు. నా బిల్లు కట్టిపో, నా బిల్లు తీసుకొని నాకు పైసలు ఇచ్చే రిసిట్ ఇచ్చి నేను పోతాను అంటాడు. అందుకని తను అంతవరకే కాకుండా మనం ఎంతమంది కస్టమర్లని ఒక్క షిఫ్ట్లో ఎంతమందిని హ్యాండిల్ చేస్తున్నాం, ఎన్ని వందల మందిని హ్యాండిల్ చేస్తున్నాం అనేది కూడా అర్థం కావాల్సిన అవసరం ఉన్నది. ఏమైనా బకాయి జీతాలు 2017-18 మనం సాధిస్తాం, డౌట్ లేదు. అలాగే 2018 జూన్ నుండి పెర్మనెంట్ ఉద్యోగులకు PRC రావాలి.
పిఆర్సీ అంటే పే రివిజన్ కమిటీ అంటారు. అంటే పెర్మనెంట్ వాళ్ళందరికీ మీ డేటా ఎంట్రీ ఆపరేటర్ పని సెక్రటరియట్లో చేస్తే ఒక్కొక్కరికి 70,000 జీతం వాళ్ళకి, వాళ్ళు 70,000 వాళ్ళకి జీతాలు. కానీ వాళ్ళ 70,000 కాదు, 63% మళ్ళా ఫిట్మెంట్ ఇవ్వాలని అదనంగా డిమాండ్ పెట్టున్నాం. అంటే దాదాపు వాళ్ళకి 90,000 94,000 జీతాలు అవుతాయి. వాళ్ళలో పదో వంతు లేదు మన జీతాలు, వాళ్ళలో పదో వంతు లేదు. అందుకే మొన్ననే పిఆర్సీ కమిషన్కి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ ఫెడరేషన్ తరఫున ఓ మెమోరాండం ఇచ్చాం. ఆ కమిటీ అఫీషియల్గా చర్చలకు పిలిచింది, ఆ చర్చలకు హాజరయ్యాం. హాజరయ్యి చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మీ సేవా కేంద్రాల్లో పనిచేసేటటువంటి ఉద్యోగులు అయితే వీళ్ళు గ్రేడ్ 1 కన్నా వస్తారు, మేనేజర్లు అంతా గ్రేడ్ 1 వస్తారు, వాళ్ళకి 43,000 జీతం ఇవ్వాలి. అలాగే తర్వాత ఆపరేటర్లుగా ఉన్న వాళ్ళకి గ్రేడ్ 2 కింద వస్తారు, వాళ్ళకి 35,000 జీతం ఇవ్వాలి. ఇది మనం ఆల్రెడీ పిఆర్సీ కమిషన్కి ఇచ్చున్నాం. ఇదే విషయాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జోషి గారు కూడా కలిసి మాట్లాడాం. ఆయన అన్నాడు పిఆర్సీ కమిషన్ నేను రికమెండ్ చేస్తా అని. అయితే మరి ఈ రకంగా ఎరియర్స్ చచ్చినట్టు వస్తాయి, అదేం పెద్ద ఇష్యూ కాదు. కానీ రేపు జీతాలు పెరగాలి. మరి పెర్మనెంట్ ఉద్యోగులు కొట్లాడితే వాళ్ళతో పాటు మనం కలిపి కొట్లాడవచ్చు. కానీ పెర్మనెంట్ ఉద్యోగులు ఇప్పుడు ఏమీ ఫైట్ చేస్తలేరు, గమ్మున ఉన్నారు. మనం వీళ్ళు ఫైట్ చేయాలంటున్నాం. నేను ఇందాకనే చెప్పా, పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మే 23 దాకా పెద్ద ఉద్యమాలు, ధర్నాలు, మీటింగ్లు అవకాశం ఉండకపోవచ్చు బహిరంగంగా. కానీ మిగతా మెమోరాండం వేయడానికో ఇవేం మనకు అడ్డం ఉండదు. లేదు సెక్రటరియట్కి వెళ్ళి అధికారులను కలవడానికో మనకేమీ అడ్డం ఉండదు. అయితే మే 23 తర్వాత మనం మోక్షం వస్తుందా? జీతాలు పెరుగుతాయా? పెంచుతాడా ముఖ్యమంత్రి గారు? మనకేం అటువంటి ఛాయలు కనిపిస్తలేవు, ఆ సూచనలు ఏం కనిపిస్తలేవు. ఎందుకని ఈ మాట చెప్తున్నాం? ఇందాక రమ్మగారు చెప్పారు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వైఖరి బట్టి మీరేమనుకుంటారంటే, మేము చాలామందికి చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ పేరుతో పనిచేసినా, అవుట్సోర్సింగ్ పేరుతో పనిచేసినా, నువ్వు ఏ పేరుతోనే చెయ్యి, సర్వీసు పబ్లిక్కి చేస్తే, సర్వీసు సర్కారుకి చేస్తే, ప్రభుత్వానికి చేస్తే నువ్వు ప్రభుత్వోద్యోగి కిందే లెక్క. ఆ రకంగా చూసినప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 750 మంది మీ సేవ ఉద్యోగులందరూ ప్రభుత్వ ఉద్యోగులే, ఇందులో డౌట్ ఏమీ లేదు, చెప్తున్నాం ఇది. అందుకే మీ తరఫున కూడా మళ్ళీ సిఎస్ని సెపరేట్గా మీ తరఫున మెమోరాండం కూడా ఇస్తాం, అది కూడా 2-3 రోజులు ఆ ప్రయత్నం చేస్తాం. అయితే ఇప్పుడు మనం ఈ మెమోరాండాలు ఇస్తే ముఖ్యమంత్రి కదిలి, ఆయన గుండె కరిగి, హృదయం కరిగి అన్ని పరిష్కారం అవుతాయని అనుకోవడానికి ఏమీ లేదు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గురించి ఇందాక రమగారు చెప్పారు, ఏంది రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి? పెర్మనెంట్ వాళ్ళకి నువ్వు జీతాలు పెంచొద్దు అనట్లేదు, కానీ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్న మాకు జీతాలు పెంచాలి కదా, నువ్వు ఎందుకు జీతాలు పెంచుతాలేవు? 18,000 కనీస వేతనం అని ఇందాక ఒక మాట వచ్చింది. ఏంది 18,000 అంటే దేశమంతా కలిపి ఒక కామన్ డిమాండ్ ఉన్నది. అసంఘటిత రంగం అంటే మీలాగా చదువుకున్నోళ్ళు కాదు, చదువు లేనోళ్ళు, ఆ కష్టం చేసేవాళ్ళు, రోజుకు 8-10 గంటలు పని చేసేవాళ్ళకి 18,000 కనీస వేతనం కావాలంటున్నాం. ఆ డిమాండ్ మీకు వర్తించదు వాస్తవంగా అయితే. ఎందుకంటే మీరంతా చదువుకుని కంప్యూటర్ మీద పనిచేస్తూ రకరకాల బాధ్యతలు స్కిల్డ్ పనిలో ఉన్నారు మీరు. కాబట్టి మీ నైపుణ్యానికి తగ్గట్టైనా విలువ ఉండాలి. అందుకే నేను మొన్న సందర్భంలో చెప్పాను, మనకి రోడ్ల మీద బస్తీల్లో రోడ్లు ఊకేటటువంటి మున్సిపల్ వర్కర్లు ఉన్నారు, వాళ్ళ జీతాలు మీ జీతం కంటే ఎక్కువ. అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు మీకు పనిముట్టు కంప్యూటరు, వాళ్ళకి పనిముట్టు చీపురు జాడుకట్ట. సో అందుకని చూసారా, కంప్యూటర్ కంటే జాడుకట్టకు విలువ ఎక్కువ పెరిగింది. విలువ ఎక్కువ పెరిగిందని కాదు, ఆ మున్సిపల్ రంగంలో తెలంగాణ రాష్ట్రం 40,000 మంది ఉంటే వాళ్ళది ఒక సంవత్సరం 2015లో 43 రోజులు సమ్మె చేస్తే, మన హైదరాబాద్లో 12 రోజులు సమ్మె చేస్తే, మొత్తం బంద్ పెడితే కేసీఆరే గడగడలాడి, కేసీఆర్ ఎప్పుడు రాడు వాస్తవంగా. మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ వర్కర్లు సమ్మె చేసి కేసీఆర్ కూడా చెమటలు పట్టించి కేసీఆరే జీతాలు పెంచుతూ ఒక నిర్ణయం చేసే తప్ప మున్సిపల్ ఉద్యోగులు సమ్మె విరమించలేదు. వాళ్ళకి మీరు చప్పట్లు కొట్టవచ్చు. అందుకని ఏం ఉద్యమాలు చేస్తే ఎవడు దిగి వస్తాడు? ఆ స్థాయిలో చేస్తే దిగి వస్తాడు. 43,000 మంది ఆ రోజుకు 31 జిల్లాలు, 31 జిల్లాలు కదా అప్పుడు ఉమ్మడి జిల్లాలు 10 జిల్లాలే, జనం ఇదే 3,70,00,000, 10 జిల్లాలే గడగడలాడాడు ముఖ్యమంత్రి గారు. మరి అలాంటి పరిస్థితి మనం తీసుకురావాలా అన్నా? మరి మీ సేవలో ఉన్న 700 మంది పని చేయగలమా అంటే, నేను అందుకే చెప్పాను, మీకు అనుకూలంగా మద్దతుగా ఇంకో 2 లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరి మద్దతు కూడగట్టాల. మీరు చేసి మీ పోరాటం చేసి వాళ్ళకి మద్దతు ఉండి, ఇప్పుడు ఎల్లుండు మా మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా చేస్తారు. నేను ఇందాక ఎందుకు చెప్పాను, ఇన్ఫర్మేషన్ కోసం ఈలే, మీ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు లీడర్లు వచ్చి, ఎందుకంటే అత్యధిక మంది వాళ్ళు మహిళలే, వాళ్ళు చాలా తక్కువ జీతాలు, వాళ్ళ బాధలు ఎంత ఉన్నాయి అనుకుంటున్నారు, మీకంటే ఎక్కువ బాధలు ఉన్నాయి వాళ్ళకి. ఇంకా మీరు ఎవరు చేతి పెట్టుబడి పెట్టరు, మీరు వాళ్ళు చేతి పెట్టుబడి కూడా పెడుతున్నారు. మధ్యాహ్న భోజన కార్మికులు అంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ పేద పిల్లలకి, నరసింహరావు గారు వచ్చారు, ఈనాడు సీనియర్ జర్నలిస్టు, అన్నగారికి స్వాగతం. ఓకే, అందుకని ఆ మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళకి, మధ్యాహ్న భోజన కార్మికులు ఈ స్కూల్స్లో చదివే పిల్లలకి తిండి వండి పెట్టేటటువంటి కార్మికులు వాళ్ళంతా, వాళ్ళకి జీతాలు 3-4 నెలలైనా బిల్స్ రావు. ఆఖరికి వాళ్ళు పుస్తలు కూడా తాకట్టు పెట్టి తనఖా పెట్టి ఆ రకంగా మళ్ళీ బిల్లు వచ్చినప్పుడు వసూలు చేసుకునే పద్ధతి. ఎందుకు చేస్తున్నారమ్మా ఇంత కష్టమని అడిగితే, మరి ఏం చేస్తాం, పేద పిల్లలకి దళిత గిరిజన బిడ్డలకి కదా తిండి పెడుతున్నాం, పుణ్యం వస్తుందని ఈ పని చేస్తున్నాం. రెండోది సర్కారుకి చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా పెర్మనెంట్ అవపోతామని ఆశతో చేస్తున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు సోమవారం ఇక్కడ ధర్నా చేస్తే మీరు వచ్చి సంఘీభావం చెప్పాలా, ఇది మళ్ళీ అన్న ఎక్కడ ఏమిటి అని నన్ను అడగకూడదు. 18 గుర్తుపెట్టుకోవాలా, నీ కార్యక్రమం నీ పోరాటం నీ డిమాండ్ ఎట్ట గుర్తుపెట్టుకుంటావో తోటి కార్మికులది. నేను ఎందుకు చెప్తానంటే ఈ పద్ధతిలో లక్షలాది మందిలో భాగంగా మనం ఉన్ననాడు నీ కష్టం వస్తే వాళ్ళ మద్దతు వస్తుంది, లేదు నువ్వు కష్టంలో ఉన్ననాడు వాళ్ళ సపోర్ట్ వస్తుంది. అందరం కలిసి కొట్లాడితేనే మన హక్కులు సాధ్యమవుతాయి. ఆ రూపంలో మున్సిపల్ కార్మికులు ఈ రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఎట్లయితే సాధించుకున్నారో కొన్ని హక్కులు, అలాగే ఇప్పుడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జీవో చెప్తున్నా, అది కూడా ఉత్తగా ఏమీ రాలే.
గట్టిగా కొట్లాడాం. కొత్త జిల్లాలు 31 జిల్లాలు వచ్చిన తర్వాత కొట్లాడాం. కొట్లాడిన తర్వాతే జీవో 14 వచ్చింది. ఆ జీవో 14 కూడా అమలు కావట్లేదు. జీవో 14 ఏం చెప్తుంది? గ్రేడ్ 3లో ఉన్న వాళ్ళకి 12,000, 12,000 రూపీస్ మినిమం వేజ్. అలాగే గ్రేడ్ 2లో ఉన్న వాళ్ళకి 15,000, గ్రేడ్ 1లో ఉన్న వాళ్ళకి 17,000. ఇది ఆ జీవో. ఆ జీవో కూడా ఉత్తగా ఏమీ రాలే. రాష్ట్రం అంతా సమ్మె చేసి, ఉద్యమాలు చేసి, ధర్నాలు చేసి, కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేసి అంత పోరాటం చేస్తే అది సాధ్యమైంది. కాబట్టి ఏ కార్మికులైనా ఏ ఉద్యోగులైనా నువ్వు కొట్లాడకుండా ఏది సాధ్యం కాదు. అవన్నీ సాధ్యం చేసుకోవాలి అని అనుకుంటే మనం ఈరోజు చాలా సంవత్సరాల తర్వాత మనం మళ్ళా ఈ ఉద్యమ బాట పట్టాం కాబట్టి ఇది ఆరంభం. ఇది దీన్ని బేస్ చేసుకొని మనం డిమాండ్ల మీద సమ్మె చేసుకునే హక్కు మనకున్నది, ధర్నాలు చేసుకునే హక్కు ఉన్నది, నువ్వు నల్ల రిబ్బన్ పెట్టుకునే హక్కు ఉన్నది, డిమాండ్ బ్యాడ్జీ పెట్టుకునే హక్కు ఉన్నది. నువ్వు పనికి ఆటంకం కలగకుండా, నీ డ్యూటీకి ఎఫెక్ట్ కాకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో కార్యక్రమాలు ఏమైనా చేసుకునే హక్కు నీకున్నది. అది ఇవన్నీ చేస్తే ఆ ఏజెన్సీ వాడేదో అంటాడు. వాస్తవంగా మీకు తెలుసో తెలియదో, మీ నెట్ ఎక్సెల్ ఏజెన్సీ కూడా మీరు మస్తు కార్యక్రమాలు పోరాటాలు చేయాలని చూస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మన జీతాలు పెరిగితే వాడికి పర్సంటేజ్ పెరిగిద్ది, మన జీతాలు పెరిగితే వాళ్ళ మెయింటెనెన్స్ పెరిగిద్ది. అందుకని అది కూడా అందుకే అయితే ఉల్టా మాట్లాడతారు వాళ్ళు. ఎలా ఉల్టా మాట్లాడతారు? మీరు ధర్నాకి వెళ్ళారా, మీరు అంతటోళ్ళు అయ్యారా, అట్ట చేశారా అంటే దాన్ని రివర్స్లో తీసుకోవాలా. ఓహో మీరు అంతటోళ్ళు అయ్యారా, ధర్నాకే ఆగొద్దు, ఇంకా గట్టిగా చెయ్యర్రి అని చెప్పినట్టు అర్థం, అలా అర్థం చేసుకోవాలి. మళ్ళీ మీరు ఆ అబ్బాయి లేదన్నా ధర్నాకి వెళ్ళలేదన్నా, నేను అనుకోవడం ఏంటంటే కొంతమంది ఇలా ధర్నాకి వెళ్ళలేమని తెలిస్తే ఏమైనా అవుతుందని భయపడిన వాళ్ళు కూడా ఒకరిద్దరు ఉండుంటారు, మీకేం డోకా లేదు. కానీ నేను చెప్పదలుచుకుంది 100లో 95% మీరు ధైర్యంగా ఫేస్ చేస్తున్నారు కాబట్టి మరొకసారి మీ అందరికీ అభినందనలు. ఏమైనా ప్రభుత్వ విధానాలకు బట్టే ఇవన్నీ కూడా మన సమస్యల పరిష్కారం అనేది ఆధారపడి ఉంటుంది. అందుకని సుదీర్ఘ పోరాట కార్యాచరణ అంతా మే 23 ఫలితాల తర్వాతే. అన్న కూర్చోమంటారా?